బూమరాంగ్ కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. బూమరాంగ్ అన్న ఆంగ్ల వాడుక పదాన్ని మనం వినే ఉంటాం, తరచూ వింటూనే ఉన్నాం. దేన్నైతే షార్పుగా ఎదుటివారి వైపు విసిరామో అదే మళ్ళీ గిరికీలు తిరుగుతూ మన వైపు దూసుకురావడం అన్నమాట. అంటే క్లుప్తంగా చెప్పాలంటే ఎదురు దెబ్బన్నమాట. నా జీవితంలో నాకు ఎదురైన ఇటువంటి బూమరాంగ్ దెబ్బను నేనెప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే ఇది రసవంతం, అదే సమయాన దిగ్భ్రాంతికరం. ముఖ్యంగా ఇది నాకు వ్యక్తిగతమైంది కూడాను. ఇంతకు అదెలా ఎదురైందంటే, 2005లో మా ఉప ప్రాంతీయ కార్యాలయ పర్యవేక్షణ పర్యటనపై విశాఖపట్నం వెళ్లాల్సి వచ్చింది. వాస్తవానికి ఆ పర్యటనకు వెళ్ళడానికి నాకు సుముఖత లేదు. ఎందుకంటే నేనక్కడ నెరవేర్చవలసిన వ్యవహారం గురుతరమైనదేది కాదు. కాలయాపనకు గురవుతూ ఉన్న మరణానంతర దరఖాస్తుల్ని పరీక్షించి వాటి కారణాంతరాలను వెలిక్కి తీసి కనుక్కోవడం, కనుక్కొని విశ్లేషించడం, పిమ్మట నా పరిధిలో ఉన్నంత మేర పరిష్కార మార్గం సూచించడం. నిజానికి ఈ పని ఆ ఊరి కార్యాలయ ప్రధానాధికారే చేయవచ్చు. కార్యాలయ ప్రధానాధికారిగా ఇటువంటి వ్యవహారాలపై, ముఖ్యంగా ఖాతా చెల్లింపుకి నోచుకొని వితంతు పెన్షన్ దరఖాస్తులపైన తక్షణ చర్యలు తీసుకోవచ్చు, న్యాయంగా తీసుకోవాలి కూడాను. అంతేకాదు, మరణానంతర దరఖాస్తుల విషయంలో సెంట్రల్ క్యాబినెట్ సెక్రటేరియట్ వాళ్ళు కన్నెర చేస్తారని కూడా వాళ్లకు బాగా తెలుసు. పని రద్దీ వల్లనో మరెందువల్లనో మరి కొన్ని ప్రాంతీయ కార్యాలయాల్లో ప్రధానాధికారులు పెద్దగా పట్టించుకోరు. మరింత లోతుకెళ్ళి సహేతుకంగా చెప్పాలంటే అదే స్థాయి బాధ్యత ఆయనకు మాత్రమే కాదు, ఆయనతో పాటు పనిచేసే తదితర ఆఫీసర్లకు ఉందనేది నిర్వివాదాంశం. ఇక్కడ మరొక మెలిక కూడా ఉంది. కొత్తగా ప్రవేశపెట్టిన శాసనబద్ధ నియమానుసారం అకారణమైన జాప్యానికి తావిస్తే దానిపై లబ్ధిదారు ఎవరైనా కోర్టుకు వెళ్తే జాప్యానికి బాధ్యులైన సిబ్బంది మాత్రమే కాదు, విభాగాధిపతులు సైతం నష్టపరిహారం ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇక నా చేతిలో ఉన్న పెండెన్సీ లిస్టు ప్రకారం గమనిస్తే ఈ అపరిష్కృత దరఖాస్తుల్లో అత్యధికమైనవి వితంతువులకు, మైనార్టీ పిల్లలకు మంజూరు చేయవలసిన పెన్షన్ వ్యవహారానికి చెందినవే. పర్యాటక కార్యక్రమం ప్రకారం విశాఖపట్నం చేరుకున్న తర్వాత నేను తెలుసుకున్నదేమిటంటే, అపరిష్కృత డెత్ కేసులు నాకు లిస్టులో చూపించిన వాటికంటే అక్కడి ఉప ప్రాంతీయ కార్యాలయంలో దాగుడు మూతలాడుతున్నవి మిక్కిలిగానే ఉన్నవని. ఇకపోతే విండో షాపింగ్లా చూపించే ఇటువంటి వాటినే జగ్లరీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అంటారు. ఇటువంటి అగోచరమైన పెండెన్సీనే తుమ్మెదల రాక కోసం అటకెక్కించే జుంటు తేనె అని కూడా అంటారు. ఇప్పుడు నేను చేయాల్సిందల్లా ఒకటే, చూపించిన వాటిని చూపించని వాటినన్నింటినీ తవ్వాలి, తవ్వి బయటపెట్టాలి. బయట పెడితే చాలదు, వాటి చెల్లింపు అవరోధాలను అధిగమించి వాటిని సెటిల్ చేయించి ఒక కొలిక్కి తేవాలి. అదే సమయాన తానొవ్వక నొప్పించక అన్న రీతిన ముగించాలి. మొత్తానికి చేతిలో చాలా పనే ఉంది. జీవితంలో కొన్ని బరువైన సత్యాలు ఎదురవుతూ ఉంటాయి. అటువంటివే ప్రభుత్వ యంత్రాంగంలోనూ ఉంటాయి. ఇష్టమున్నా లేకపోయినా సైకలాజికల్ వార్ఫేర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నాకంతటి ఓపిక లేదు. ప్రయాణ బడలిక వలనో మరెందువలనో అయినా నేను పనిగట్టుకుని అదే చేశాను. అన్ని అపరిష్కృత డెత్ కేసులు ఉంచుకున్నందుకు ధూమ్ధామ్ అని ఎగిరాను. కొందరు సెక్షన్ ఆఫీసర్లకు నోట్ ఆఫ్ డిస్ప్లెజర్ పంపించాను. ఇద్దరు ముగ్గురికేమో ఏకంగా అడ్వర్స్ మెమోలే పంపించాను. మనసున ఎలాగున్నా పౌరసేవా కార్యాలయంలోని దుమ్ము ధూళి దులపాలంటే అప్పుడప్పుడు దాన్ని ఒక కుదుపు కుదిపే తీరాలి కదా. పులివేషం వేస్తే పులిలాగానే కదా హుంకరించాలి. ఈ లోపల మరొక ఉదంతం నా దృష్టికి వచ్చింది. అదేమంటే, నా రాక గురించి తెలుసుకున్న చుట్టుపక్కల ప్రాంతాల నుండి, ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, గజపతి నగరం, ఒడిశాకి అంచున ఉన్న ఇచ్చాపురం నుండి పెన్షన్ కేసుల సెటిల్మెంట్ల కోసం వితంతు స్త్రీలు పెట్టా బేడాతో వచ్చి ఉన్నారని, నన్ను త్వరగా చూడాలనుకుంటున్నారని, పరిస్థితిని పసిగట్టిన పత్రికల వాళ్ళు అదే అదనుగా ఆఫీస్ చుట్టూ గుమి కూడారని అడ్మినిస్ట్రేషన్ సెక్షన్ వాళ్ళు కబురందించి వెళ్లారు. వాళ్లను చూసే మాట తరువాత సంగతంటూ వచ్చిన వాళ్లను వచ్చినట్లే కూర్చోబెట్టమని, వాళ్లకు మంచినీళ్లు తేనీరు గట్రా ఇవ్వమని ఆదేశాలందించి కేసుల్ని పరిష్కరిస్తూ అక్కడికక్కడ నోట్ ఆర్డర్స్ జారీ చేయడంలో నిమగ్నుడయ్యాను. ఇక విషయానికొస్తే ఇక్కడ వేళ్ళూనిన అసలు సమస్య ఏమిటి? పెన్షన్ కేసులు సెటిల్ కాకపోవడం అంతే కదా. మరి పెన్షన్ కేసుల సెటిల్మెంట్స్తో పాటు పనిలో పనిగా పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కూడా వెలువడించి వాటితో పాటు చెక్కులు కూడా పంపించే ఏర్పాటు చేస్తే వాళ్ళు వద్దంటారా ఏమిటి? నాకు మా ఆఫీస్ సిబ్బందికి మనసారా పొగడ్తలిస్తూ వెళ్ళరు. మొత్తానికి నాకున్న కొద్దిపాటి విశేషాధికారాలను ఉపయోగించి డెత్ కేసులన్నింటినీ పరిష్కరించగలిగాను. పిదప తాపీగా కుర్చీలో చేరబడి కింది వాళ్లను మరీ ఎక్కువగా దనుమలాడడం ప్రతికూల ప్రభావానికి దారితీస్తుందని, వాళ్లలో చాలామంది కష్టపడి పనిచేసేవాళ్లు ఉన్నారని, ఆ విషయం నాకు బాగా తెలుసని కితాబునిచ్చి ఆఫీస్ వ్యవహారంలో నాకు కనిపించిన సకారాత్మక అంశాలను రికార్డ్ చేసి వాళ్ల ప్రధానాధికారికి పంపించి నిదానంగా అడిగాను.
మీరందరూ మిగతా వర్క్ ఏరియాలో బాగానే పనిచేస్తున్నారు కదా, మరి మీరీ డెత్ కేసుల్లో మాత్రం ఎందుకు వెనకబడుతున్నారు అని. అప్పుడు మహారాష్ట్ర ప్రాంతం నుండి వచ్చిన అసిస్టెంట్ కమిషనర్ గాండేకర్ భవ్యంగా ముందుకొచ్చి, పర్సనల్ రిమార్కు అనుకోకపోతే ఒక మాట చెప్పేదా సార్ అని అడిగాడు. చెప్పమని తలూపాను. నిజం చెప్పాలంటే మాకు ఎక్కడా లేని చిక్కులు విజయనగరం జిల్లా నుండే వస్తున్నాయండి అన్నాడు. నేను తెల్లబోయినట్లు చూసి ఎలాగా అని అడిగాను. చెప్తానండి, నేను చెప్పకపోయినా మీకు ఏదో ఒకరోజు తెలిసే తీరుతుంది కదండి. అదేం విచిత్రమో మరి, విజయనగరం నేలలోని సారం ఎటువంటిదో మరి. ఎడ్యుకేటెడ్ ఆర్ అన్ఎడ్యుకేటెడ్ అన్న తేడా లేకుండా చాలామందికి ఎక్కడో ఒకచోట ఓ చిన్న ఇల్లు ఉంటుంది సార్. ఇది విని నాకు అసహనం కలిగింది. మీరు మరీను, దీనికి దానికి ఏం సంబంధం అండి? విపరీతమైన విసుగు చూపించాను. Let me come to the point sir. ఉందండి, అక్కడున్న చాలామంది మొగాళ్ళు రిజర్వురా రెండో ఆడది లేకుండా ఉండలేరండి. ఎందుకంటే వాళ్ళక ఉద్దీపన ఎక్కువండి. కొందరేమో ధైర్యంగా మొండిగా రెండో దానికి మూడు మూడు వేసేస్తారండి. కానీ ఎక్కడేం జరిగినా చివరి వరకు గుట్టు రట్టు కాకుండా చూసుకుంటారండి. విషయం ఎప్పుడు బయటకు వస్తుందంటే మొగాడు పాడెపైన వాలినప్పుడు. అప్పుడు ఆస్తి పంపకాల కోసం చిన్న పెళ్ళాం పిల్లల్ని చంకన ఉంచుకుని ఊరు ఊరంతటినీ తరలించుకొస్తుందండి. అప్పుడేనండి రగడ ఆరంభమవుతుంది. ఆ గొడవ మా తలకు చుట్టుకుంటుంది. అప్పటించి కోర్టు కేసులు తామర తంపరగా వస్తూ ఉంటాయి. ఈ కోర్టు కేసుల్ని టేకప్ చేసేదా, చేతిలో ఉన్న పెన్షన్ కేసుల్ని సెటిల్ చేసేదా అన్నది తెలియక మేం జుత్తు పీక్కుంటామండి. చాలా కేసుల్లో మీకు ఇప్పుడు కనిపించేది మా స్టాఫ్ కానీ మేం కానీ కావాలని చేసిన డిలే కాదండి. కోర్టు కేసుల్లో సరైన నిర్ణయాలు తీసుకోలేక, సమయానికి లీగల్ సలహా ఇవ్వగల అసిస్టెంట్ ప్రాసిక్యూటర్ దొరక్క చేష్టలుడిగిపోతూ ఉంటామండి. మొన్ననేమో ఒక సీరియస్ వ్యవహారం చోటు చేసుకుందండి. ఎవరు చెప్పి ఎసరు పెట్టారో గాని ఒక ఆమె, అంటే ఒకతని రెండో భార్య, పిఎం గారికి రాసేసిందండి. జరిగిందేమిటో సరిగ్గా తెలుసుకోకుండా పిఎం ఆఫీస్ వాళ్లేమో సెంట్రల్ కమిషనర్కి సీరియస్గా రెఫర్ చేశారండి. దాన్ని యథాతథంగా తీసుకుని చీఫ్ కమిషనరేమో ఆర్డర్స్ ఇష్యూ చేసేశారండి. దాని పర్యవసానం ఒక సీనియర్ క్లర్కు, ఒక సెక్షన్ సూపర్వైజర్, మరొక బ్రాంచ్ ఆఫీసరు సస్పెండ్ అయ్యారండి. చీఫ్ కమిషనర్ ఆర్డర్స్ ప్రకారం సస్పెండ్ అవ్వడం అంటే మాటలు కాదు కదండి. ముగ్గురు ఉద్యోగాలు పోతాయన్న దిగులతో మంచం ఎక్కేశారండి. ఆ కేసు విషయమై ఎంక్వైరీ ఇంకా నడుస్తూనే ఉందండి. ఇదండి ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితి చెప్పారాయన. ఇక నేనేమీ మాట్లాడలేదు. నీరుగారిపోయి నిర్వీర్యమైపోయి లేచి నిల్చున్నాను. జేవురించిన ముఖాన్ని చేతి గుడ్డతో తుడుచుకుంటూ ఫైళ్లను ఇరుపక్కలకు నెట్టుకుంటూ నడి సముద్రాన ఈదుతున్న వాడిలా బయటికి నడిచాను.
ఏమైంది సార్, సుస్థిగానే చేసిందా? క్లినిక్కు వెళ్దామా సార్ అంటూ అందరూ లేచి నన్ను చుట్టుముట్టారు. అదేమీ అవసరం లేదన్నట్లు చేత్తో సైగ చేస్తూ గెస్ట్ హౌస్ వైపు నడిచాను. అక్కడున్న చాలామందికి తెలియకపోవచ్చు నేను కూడా విజయనగరానికి చెందినవాణ్ణేనని, నేను సైతం మా తండ్రిగారి రెండవ భార్య కడుపున పుట్టినవాణ్ణేనని. ఉప ప్రాంతీయ కార్యాలయం వాళ్ళు చెప్పింది విన్న తర్వాత ఇప్పుడు నాకు అనిపిస్తోంది విజయనగరం భూమిలో ఉన్న సత్తా ఏమిటోనని. ఇక అసలు విషయానికి వస్తే మా తండ్రి గారికి మాత్రమే కాదు, మా మేనమామ గారికి కూడా ఇద్దరు. ఇక మా పెద్దమ్మగారి పెద్ద కొడుకు విషయానికి వస్తే ఒకరిద్దరు కాదు, మొత్తం ముగ్గురు భార్యలు. రేపు నా విషయం ఏమవుతుందో మరి. అలా ఆలోచిస్తున్నప్పుడు మొన్న జరిగిన ఒక ఉదంతం మెరుపులా పెళ్ళున కళ్ల ముందు మెదిలింది. మార్కెట్ నుండి కూరగాయలు తెస్తున్నప్పుడు మా రీజనల్ ఆఫీసులో నాతో పాటు పనిచేస్తున్న ఒక లేడీ ఆఫీసర్తో మాట్లాడుతూ రావడం మా ఆవిడ స్టాఫ్ క్వార్టర్స్ మేడపై నుంచి చూసింది. ఇంటికొచ్చిన తర్వాత గిల్లికయం పెట్టుకోవడానికి ఉబలాట పడుతూ అడిగింది, ఎంతైనా మీ వంశం పుట్టుబుద్ధుల్ని పోనిచ్చుకున్నారు కాదు. ఆవిడ మాటను సరదాగా అని ఉన్నా గుండెలో మాత్రం ఏదో కిలికినట్లయింది. అయితే ఇప్పుడు మాటకు మాట చెప్పుకోవాలే గాని నాకు అటువంటి పరిస్థితి రాదు. అటువంటి ప్రమాదం ఖచ్చితంగా ఎదురవకపోవచ్చు. ఎందుకంటే నేను మరుసటి సంవత్సరం ఎలాగూ రిటైర్ కాబోతున్నాగా. మెదడులో మసాలా ఉన్న ఏ స్త్రీ అయినా ఫ్యూజ్ ఊడిన బల్బులా మారబోతున్న నా వంటి వాడి చెంతకు చేరి సరసాలాడ్డానికి సాహసిస్తుందా? సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.